నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక tasty tasty instant dosa recipe చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా yummy గా crispy గా ఉంటుందండి. ఒక్కసారి ఇది చేస్తే కనుక ఎప్పుడు కూడా ఇదే dosa చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళు కూడా. అంత tasty గా సూపర్గా ఇన్స్టెంట్గా అయిపోతుంది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో. సో ఇంత tasty అయిన ఈ dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఇందులోకి మంచి కాంబినేషన్గా టొమాటో చట్నీని కూడా ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించేస్తాను ఇదే వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. సో ముందుగా ఈ dosa కోసం మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి ఒక వన్ కప్ అంతా రవ్వ తీసుకుంటున్నాను. మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ రవ్వ నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్నాక ఇందులోకి ఒక టూ స్పూన్స్ అంతా శనగపిండిని నేను ఇక్కడ వేస్తున్నాను. శనగపిండి లేకపోతే మీరు కావాలంటే గోధుమ పిండిని అయినా కూడా వేసుకోవచ్చు, ఒక టూ స్పూన్స్. ఆ తర్వాత మనం ఏదైతే కప్పుతోని రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక హాఫ్ కప్ అంత పెరుగు, అలాగే హాఫ్ కప్ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే చాలా మంచిగా వస్తుందండి crispy గా. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా చక్కెర కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ, మంచి కలర్ వస్తుంది. ఇలా ఇదంతా కూడా మంచిగా రుబ్బుకొని తీసుకోవాలి మనము. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా, ఇలా ఉండాలండి థిక్నెస్. ఇలా ఇందులోకి కొన్ని వాటర్ కూడా వేస్తున్నాను. అదే మిక్సీ జార్లో ఒక పావు కప్ అంత వాటర్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని ఒక పది నిమిషాల సేపు అలా పక్కన పెట్టేసుకుందాము. ఈ గ్యాప్లో మనము ఎంత tasty అయినా మంచి కాంబినేషన్గా ఈ దోశకు సూపర్గా సెట్ అయ్యే టొమాటో చట్నీ ఈజీగా అలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టూ స్పూన్స్ అంతా మినప్పప్పు నేను ఇక్కడ వేస్తున్నాను. మినప్పప్పు లేకపోతే మీరు శనగపప్పు అయినా వేసుకోవచ్చు, లేదా మినప్పప్పు ఒక స్పూన్, శనగపప్పు కూడా ఒక స్పూన్ వేసుకొని ఇలా దోరగా వేంపుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా మినపప్పు వేగుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర కూడా నేను ఇక్కడ వేసేసుకున్నాను. ఇవి రెండు కూడా మంచిగా వేంపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక పది నుండి పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఇలా ఎండుమిర్చి కాస్త వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఇవన్నీ కూడా వేగుతూ ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, నేను ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే ఒక ఐదు మీడియం సైజ్ టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మనం ఇందులోకి ఉల్లిపాయను వేసుకొని మంచిగా వేయించుకుందాము. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా బ్రౌన్గా అవ్వనవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఈ విధంగా మంచిగా వేగాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా టమాటాలన్నీ కూడా వేసుకున్నాక ఇందులోకి కొంచెం నేను ఇక్కడ సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకు టమాటాలు ఈజీగా త్వరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో మనము టమాటాలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకుందాం.
చూసారా, ఈ విధంగా ఇంతకన్నా కొంచెం మెత్తబడితే చాలా బాగుంటుందండి టమాటాలు. ఈ విధంగా ఫైనల్గా చూడండి, మంచిగా ఇలా టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మంచిగా చల్లార పెట్టుకున్నాక ఇలా చల్లారిన మిశ్రమం అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా ఈ రసం అంతా కూడా తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా చింతపండు రసం ఇందులోకి వేసుకున్నాక మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనము టమాటాలు మగ్గేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, సో అది దృష్టిలో ఉంచుకొని ఇక్కడ కొంచెం ఉప్పు వేసుకుని మంచిగా ఇలా రుబ్బేసుకొని తీసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇది ఇలాగే మీరు సర్వ్ చేసుకోవచ్చండి, దోశలోకి సూపర్గా ఉంటుంది. పోపు పెట్టుకోవాలంటే ఇలా వేడివేడి నూనెలో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని ఇలా ఈ పోపు ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో ఇన్స్టెంట్గా, tasty గా, సూపర్ ఈజీగా టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు దోశలోకి సూపర్గా ఉంటుంది. మనము dosa మీదకి నార్మల్గా ఉల్లిపాయలు వేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కారం, ఉప్పు, అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని ఇలా ఉల్లిపాయలోకి ఈ మసాలాలన్నీ కూడా కలిపేసుకొని ఈ ఉల్లిపాయలు dosa మీదకి వేస్తే కనుక చాలా అంటే చాలా tasty గా, పుల్ల పుల్లగా, tasty tasty గా, క్రంచీగా, సూపర్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా కలిపేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు dosa బ్యాటర్ని చూపిస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇలా చూడండి, మంచిగా ఇదంతా కూడా రెడీ అయిపోయింది. ఇందులోకి ఒక పావు కప్ అంత వాటర్ వేసుకొని ఇలా ఈ విధంగా మనకు బ్యాటర్ ఉండేటట్టు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ అంత సోడా వేస్తున్నాను. మనకు బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది నేను ఇక్కడ వేస్తున్నాను. ఇలా సోడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం, బ్యాటర్లో మంచిగా కలిసిపోయేలాగా. ఇప్పుడు దీన్ని మనం దోశలాగా ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ స్టవ్ మీద హై ఫ్లేమ్లో మంచిగా ప్యాన్ని వేడి చేసుకున్నాను. ఇలా dosa హై ఫ్లేమ్లోనే వేయాలి. ఇలా dosa అంతా కూడా మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని ఇదంతా కూడా మంచిగా crispy గా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మీద నుండి కొంచెం నేను ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్నాక మీద నుంచి ఇలా చిటికేడు కారం, అలాగే చిటికేడు గరం మసాలా నేను ఇక్కడ స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చూడ్డానికి సూపర్గా ఉంటుంది, అలా ఫ్లేవర్ కూడా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, కారం, ఉప్పు, నిమ్మరసం అది ఉంది కదా, ఆ ఉల్లిపాయలు ఇందులోకి వేసేసుకొని మంచిగా మీది నుండి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని అదేవిధంగా తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా వెజ్జెస్, క్యాప్సికమ్ లాంటిది ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ టాపింగ్స్ అన్ని కూడా వేసుకున్నాక మంచిగా ఒకసారి ప్రెస్ చేసేసుకొని dosa అంతా కూడా crispy గా మంచిగా కాల్చుకోవాలండి మనము. చూసారా, ఒక రెండు మూడు నిమిషాల సేపు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఫ్లిప్ చేసి మంచి రంగు వచ్చేసింది మనకు rava dosa. చాలా crispy గా yummy గా మనకు dosa అయితే రెడీ అయిపోతుందండి. పొద్దున పూట ఏదైనా మీకు టైం లేదనుకున్నప్పుడు, ఏదైనా tasty గా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇలా మీరు ఇన్స్టెంట్గా dosa చేసి పెట్టేసేయచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ dosa రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.